తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలన 2 ఏళ్ల నుంచి చూస్తుండ్రు. మరి ఎట్లా అనిపిస్తుంది? ఆయన ఇచ్చే పథకాలు కానీ, ఆయన ఇచ్చిన హామీలు కానీ అన్నీ అయిపోయినాయి?
అన్నీ అయిపోయినాయి అమ్మా. పరిపాలన కూడా చాలా బాగున్నది. ప్రజెంట్ అయితే కొద్దిగా కొత్త కొత్త కనుక ఆచూసి అడిగేస్తున్నాడు. దాంట్లో మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. చాలా బాగుంది పరిపాలన.
అంటే 2 ఏళ్ల పరిపాలనలో మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే అపోజిషన్ లో ఉన్న కేసీఆర్ అయితే 2 ఏళ్లలో కనిపించలేదు. మొన్నటికి మొన్న ఆదివారం రోజు వచ్చి తోలు తీస్తా, మీకు ఇచ్చిన 2 ఏళ్ల గడువు ముగిసిపోయింది, ఇవాళ దాకా ఒక లెక్క, రేపటి నుంచి మరొక లెక్క ఉంటుందని ఒక వార్నింగ్ ఇచ్చిండు. మరి మొన్న అసెంబ్లీకి వచ్చి 7 నిమిషాలు మాత్రమే ఉండి వెళ్ళిపోయిండు కదా, మరి ఏమన్నా అపోజిషన్ నుంచి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా? మరి కామ్ అయిపోయిందంటారా?
ఏమి ఉండదమ్మా, అలాంటిది ఏమి ఉండదు. అది మామూలుగా రాజకీయంగా ప్రతి ఒక్కరు వాళ్ళు మాట్లాడుకునే విషయాలే తప్ప అందులో ఏముండదు. అందులో అంతర్గతంగా ఏముండదు, అది పర్సనల్గా ఏముండదు. అలా వాదనకు ప్రతివాదన అనేది కంపల్సరీ ఉంటుంది. దాంట్లో మాత్రం ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. పరిపాలన చాలా బాగున్నది. ఆయన కొద్దిగా ఆచూచి అడిగేస్తున్నాడు. కొత్త కొత్త కనుక ముందు ముందు ఇంకేదైనా తప్పులు ఉన్నా కూడా సరి చేసుకుంటా వెళ్ళిపోతా ఉంటాడు.
అంటే కేసీఆర్ మీడియా ముందుకి రాగానే సింహం రంగంలోకి దిగింది అనే మాటలు కూడా చాలా మంది వినిపించే పలుమార్లు సోషల్ మీడియాలో కూడా మనకు కొన్ని వార్తలు వచ్చాయి కదా, నిజంగానే సింహం రంగంలో దిగిందా? మరి దిగితే ఏ విధంగా ఉందంటారు?
ఉంటే మంచిది కదా మేడం. అప్పుడు ఒకవేళ సింహం రంగంలోకి దిగితే పరిపాలన ఇంకా ఇంకా జాగ్రత్తగా ఆచూచి అడిగేసే అవకాశం ఉంటుంది కదా. ఒక సీనియర్ నాయకుడు 10 ఏళ్ళు పరిపాలించిన కేసీఆర్ ఈ రోజు రంగంలో దిగితే పగ్గాఫర్ ఎప్పుడు సమూచి ఉండాలి పోటీకి. కనుక అలాంటి ఆలోచన విధంగా కేసీఆర్ గారు అలా చేస్తే ఇంకా పరిపాలన మంచి పరిపాలన తీయడానికి సిద్ధంగా ఉంటాడు రేవంత్ రెడ్డి గారు.